ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 1-6-2024 శనివారం రోజు ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ జ్యోతిష రోజువారీ ఫలితాల గురించి కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనకి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, బహుళపక్షము, నవమి ఉదయం 7:24 వరకు ఉండి తదుపరి దశమి ప్రారంభమవుతుంది. దశమి కూడా ఈరోజు రాత్రి రేపు తెల్లవారుజామున 5:04 వరకు ఉండి తదుపరి ఏకాదశి ప్రారంభమవుతుంది. ఆదివారం రోజున పూర్తిగా ఏకాదశి ఉన్న విషయాన్ని గుర్తించండి. ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి 3:15 వరకు ఉండి తదుపరి రేవతి నక్షత్రం ప్రారంభమవుతున్నది. అలాగే దుర్ముహూర్తం ఉదయం 5:45 నుంచి 7:29 వరకు, వర్జము మధ్యాహ్నం 1:46 నుంచి మధ్యాహ్నం 3:16 వరకు వ్యాప్తిగా ఉందన్న విషయాన్ని గుర్తించండి. అమృత ఘడియలు రాత్రి 10:45 నుంచి 12:15 వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుంచి 10:37 వరకు, సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:43 వరకు ఉందన్న విషయాన్ని గుర్తించండి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాలను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటే చాలు. విద్యార్థిని విద్యార్థులు, కొత్తగా వాహనం కొనుక్కున్న వాళ్ళు, అలాగే ఓటీపీల విషయంలో జాగ్రత్తగా ఉంటే చాలు. ఈ మూడు విషయాలు తప్ప మిగిలిన అన్ని విషయాల అనుకూలత. అంటే విద్యలో రాణింపు ఉంది, మంచి కళాశాల ప్రవేశం ఉంది, ఇతరుల మీద ఆధారపడితే నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఓటీపీల ద్వారా ధనం ఎవడో ఒకడు ఫోన్ చేసి మీరు అందులో ఇరుక్కున్నారు, మీరు డ్రగ్స్ వచ్చాయి, మీ డబ్బులు ఎక్కువ వస్తాయి, నీకు 10 రూపాయలకి 50 రూపాయలు ఇస్తాను, ఓటీపీ చెప్పండి, మీ అకౌంట్ డబ్బులు వేయాలి, ఇలాంటివన్నీ ఎందుకు ఇంకా నమ్ముతున్నారు? మనిషికి అత్యాశ అనర్థాన్ని కలిగిస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మీకు ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనము, శుభవార్తాశ్రవణము, ప్రయాణ లాభము, ఆనందకరమైనటువంటి కుటుంబ సౌఖ్యము, సత్సంతాన ప్రాప్తి, అలాగే వివాహ సంబంధ యోగ్యత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్ల వారికి లాభంగా ఉండడం, రైతన్నలకి పంట లాభం, మంచి విత్తనాలు లభించడం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు. అలాగే మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా అనుకూలమైన పరిణామాలు ఉన్నాయి. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి బాగా కనబడుతోంది. రాజకీయ రంగంలో కూడా అనుకూలంగా ఉంటుంది. కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి పదంగా చెప్పవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభసాటి వ్యవహారం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభస్థితి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆధ్యాత్మికమైన చింతన బాగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి పొందుకోవచ్చు. కష్టతరమైనటువంటి పనులలో కూడా విజయాన్ని సాధించే అవకాశాలు. కాస్త ఉద్యోగస్తులకి అధిక బాధ్యతలు ఉండవచ్చు, జాగ్రత్త. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యపాన సేవన చేయకండి, ప్రమాదం కలిగించే అవకాశాలు ఉన్నాయి, ఆ విషయం జాగ్రత్త. అలాగే లాటరీలకి, జూదానికి దూరంగా ఉండండి. But share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాల వ్యవహారాలు కనబడుతున్నాయి. తప్పకుండా ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. లోన్ సౌకర్యము, గృహయోగము, సంతాన యోగము. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను మంచి లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం కలిసి వచ్చే అవకాశం. ఇలా అనేకమైనటువంటి ఆర్థిక ఆనంద లాభాల పరంపర కొనసాగుతుంది. ఈరోజు మీకు అనుకూలంగా ఉంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి లాభం, ఒక రకంగా అఖండమైనటువంటి రాజయోగాన్ని పొందుకోవచ్చు. మంచి వ్యక్తులతో పరిచయం కలిసి రావచ్చు. వృత్తి ఉద్యోగాదులు లాభాలు పొందుకోవచ్చు. మంచి మాట తీరు ఉంటుంది. ఏ పనైనా సాధించే అవకాశము. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి. రైతన్నలకి మంచి పంట లాభాలు. పూలు పళ్ళు పండించే వారికి కూడా అధికమైనటువంటి దిగుబడి బాగుంటుంది, దానివల్ల మంచి లాభాలు పొందుకుంటారు. చేనేత వస్త్ర దర్జీ పని చేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అనుకూలవంతమైన శుభస్థితి. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో కూడా విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి. రాజకీయ రంగంలో అనుకూలవంత ఫలితాలు కనబడుతున్నాయి. సినిమా రంగంలో కూడా నటీనటుల సహకారంతో ఆర్థిక లాభాలు, నిర్మాతకి మంచి లాభాలు పొందుకునే అవకాశం.
విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాలు స్థిర నివాసం, అనేక రకాల ఆర్థిక ఆనంద లాభాలు ఉంటాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా వీరికి విద్యార్థులకి విశేషమైనటువంటి గౌరవం, విదేశాల్లో కూడా మంచి అవార్డులు, రివార్డులు అందుకోవడం, మంచి స్థాయిలో మీ యొక్క పరీక్షల్లో విజయం సాధించడం లాంటి బాగా కనబడుతుంది. ప్రతి చోట కూడా విద్యాభివృద్ధి, ఏదైనా పరీక్షలున్నా అంటే అకాడమిక్ పరీక్షలు కానీ ఏదో సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయి కదా, అటువంటి వాటిల్లో కూడా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి లాభాలు పొందుకోవచ్చు. తప్పకుండా మీ బ్యాక్లాగ్స్ అన్ని కూడా పూర్తి చేసుకోగలుగుతారు. విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధుమిత్రులతో అనుకూలత, మంచి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ప్రేయసి ప్రియుల పెద్దల అంగీకారంతో ఒకటి అవడం, కళాకారులకి క్రీడాకారులకి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా అనుకూలవంతమైన శుభస్థితి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ శ్రమ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు లాభాలు. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది. వస్తులాభము, వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి రావడము, భూ సంబంధ లావాదేవీలు లాభాలు పొందుకోవడం, రైతన్నలకి మంచి పంట లాభం, అందరితో ఆత్మీయత, వివాహ సంబంధ యోగ్యత, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభం చేయండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి భాగ్యవంతమైన స్థితి, అంటే చాలా అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు, రుణ విమోచనం ఖచ్చితంగా జరుగుతుంది. సమస్తమైనటువంటి రుణపీడ పరిహారాలు పొందుకుంటారు. విద్యార్థిని విద్యార్థులకు మంచి లాభాలు, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, కళాకారులకి, క్రీడాకారులకి సినిమా రంగంలో వ్యాపార లాభం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లువారి లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి మంచి లాభాలు, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకుని అదృష్టయోగం. విద్యాలాభాన్ని, ఉద్యోగ లాభాన్ని, విదేశీయానాన్ని, తీర్థయాత్ర సేవలని, శుభవార్తాశ్రవణము, వివాహయోగము, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండిత లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి మంచి లాభాలు. తప్పకుండా వృత్తిలోను ఉద్యోగంలోనూ రాణింపు, కొత్త వ్యాపార ప్రారంభం చేసే అవకాశం, ప్రశాంతమైన జీవనం, అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త స్త్రీమూర్తులకి వంట ఇంట్లో కొద్దిగా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నాన్ని చేయండి. ఎందుకంటే కాస్త వేడి నీళ్లు కానీ నూనె కానీ మీద పడేటువంటి అవకాశం ఉంది కనుక జాగ్రత్త. అలాగే హోటల్లో చేసినటువంటి చెఫ్ లాంటి వాళ్ళు ఉంటారు కదా, ఈ వంటశాలలో చేసినటువంటి ప్రయత్నాల్లో కాస్త ఏదైనా ప్రమాదం జరగవచ్చు. అంటే మీకు మాత్రం ప్రమాదం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఇది మర్చిపోవద్దు. ఈ పని మర్చిపోతే, జాగ్రత్తగా లేకపోతే మాత్రం ఈ ప్రమాదం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే డబ్బుల విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. అంటే ఎక్కడో డబ్బులు పెట్టేసి మర్చిపోవడం అనేది, క్యాబ్లోనో బస్సులోనో ఇక్కడ పెట్టి మర్చిపోవడం అనేది ధనం మీ చేతికి అందే అవకాశం కష్టం. అలాంటి మతిమరుపు వల్ల లక్షల కొద్దీ ధన మూలకమైనటువంటి వస్తువులు మర్చిపోతారు. జాగ్రత్త. తిరిగి రావడం దుస్సాధ్యమే, ఇది వచ్చేటువంటి అవకాశము లేదు కాబట్టి జాగ్రత్త. అలాగే ముద్రణాలయంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ముద్రణాలయంలో ప్రింటింగ్ ప్రెస్ పనిచేసేవారు కూడా చేతులు కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది కనుక అక్కడ కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించడం మంచిది. అలాగే ఇంకా మిగతా విషయాల్లో విద్యాలాభం, ఉద్యోగ లాభము, విదేశీయానము, బంధుమిత్రుల సమాగమం, కళాకారుల క్రీడ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, నూతన వాహన యోగము, నూతన వస్తులాభము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, బాల్యమిత్రుల్ని కలుసుకునే అవకాశం, బంధుమిత్రులతో అనుకూలత, వివాహ సంబంధ చర్చలు, కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యేటువంటి అవకాశం, మిత్రుల సహకారం వల్ల ఉద్యోగ లాభం, మిత్రుల సహకారం వల్ల గృహయోగం, విదేశాల్లో కూడా శుభయోగాలు, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఉద్యోగంలో అనుకూలత, విదేశాల్లో కూడా ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, అనుకున్న చోటుకు ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం.
పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం తథ్యం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభంగా ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారం లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్కి అనుకూలత. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా అనుకూలవంతమైన శుభయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, ఆనందయోగం, అదృష్టయోగం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, మంచి కార్యాచరణ, విశేషమైనటువంటి ధనధాన్య వృద్ధి, తప్పకుండా మీరు అప్పుల బాధల నుంచి బయటపడేటువంటి అదృష్టయోగం, అనేకమైనటువంటి ఆర్థిక లాభాలు. మరి వార ఫలితాల్లో మీకు ఏమైనా నెగిటివ్ ఫలితాలు చెప్పుండే తెలియదు కానీ రోజువారి ఫలితాలు మాత్రం ఈ రోజు మీకు అదృష్టమైన రోజు. తప్పకుండా మీకు ధన, కనక, వస్తు, వాహన శుభయోగాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి రావడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, సంపూర్ణ ఆరోగ్యం, ధైర్యము, స్థైర్యము, ఆనందము, అయిన వారి నుంచి ఆదరణ, గొప్ప వ్యక్తులతో పరిచయం, విశేషమైనటువంటి రాజ్యాధికారం, రాజకీయ నాయకులకు అనుకూలత, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్ కలిసి వచ్చే అవకాశం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా మంచి అనుకూలవంతమైన శుభయోగం, వస్తువాహన సౌలభ్యం, స్థలము కానీ పొలము కానీ కొనుగోలు చేసే అవకాశాలు కూడా బలంగా కనబడుతున్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ఇలా అనేకమైనటువంటి శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి బ్రహ్మాండమైనటువంటి అదృష్టయోగం. ధన, ధాన్య, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో అత్యంత లాభాలు. ముఖ్యంగా ప్రాంగణ నియామకాల్లో తప్పనిసరిగా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనపడుతోంది. చాలా తప్పనిసరిగా మీకు ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి మాత్రం వీరికి. తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ప్రాప్తించుకునే అవకాశాలు. కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి. రైతన్నలకి చాలా మంచి సానుకూలంతర శుభయోగాలు. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు. ఇంకా మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో చేసేవారికి లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైనటువంటి పాలసీలన్నీ కూడా చేయించగలిగే అవకాశం. కస్టమర్స్ చేత అనుకూలత పొందుకోవడం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కూడా కలిసి వచ్చే అవకాశం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు. ఊహించినటువంటి ఉన్నత స్థాయి విజయాన్ని ప్రాప్తించుకునే అవకాశం కనబడుతోంది. చాలా మంచి ప్రయోజనవంతమైన బంధుమిత్రుల సమాగమం, సత్సంతాన ప్రాప్తి, ఇలా అనేకమైనటువంటి శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. వీరికి 8 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది? వీరు ఎలాంటి వారంటే ఒక నాపరాయి మీద కూడా ఒడ్లు పండించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి క్రియేటివిటీ వీరికి సొంతం. ఈరోజు నాపరాయి మీద ఒడ్లు పండిస్తారు. అటువంటి టెక్నాలజీని, అటువంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు వీళ్ళు. ధైర్య సాహసాలకు లోటు లేదు. మంచి ఆలోచన, గొప్పగా ఆలోచన, గొప్ప వ్యక్తులతో పరిచయం, మిమ్మల్ని మీరు ఉన్నత స్థాయికి తీర్చిదిద్దగలిగే అవకాశం, స్వయం కృషితోనే ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. కొంతమంది శత్రువులు ఉంటారు, ఆ శత్రువుల్ని కూడా మీరు దూరం పెట్టగలిగేటువంటి అవకాశం ఉంటుంది. మంచి మాట తీరు, మంచి ప్రవర్తన, అందరిలో కూడా మిమ్మల్ని మీరు గొప్పగా చూపించుకోగలిగేటువంటి సత్తా ఉంటుంది. అలాగే వీరికి సువర్ణ వజ్రాభరణ బహుమానాలు పొందుకునే అవకాశాలు, రాజయోగం, మహారాణి యోగం, అదృష్టయోగం, బంధుమిత్రులతో అనుకూలత, అందరి గొప్పవారి చేత కీర్తించబడే అవకాశం, సినిమా రంగంలో బ్రహ్మాండమైనటువంటి వ్యాపార లాభం, కొత్త చిత్ర నిర్మాణాన్ని ప్రారంభం చేయవచ్చు, రుణపీడ పరిహారం, వృత్తి ఉద్యోగాదుల లాభాలు, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అదృష్టయోగం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ.
Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా మంచి అభివృద్ధి. విద్యార్థులకు విద్యాలాభాలు, ఉద్యోగ లాభం, విదేశీయానం. ఎక్కడైనా మీకు బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగ నిమిత్తమై పరీక్షలు ఉంటే వాటిల్లో విజయం సాధించే అవకాశం. విదేశాల్లో కూడా ప్రశాంతమైనటువంటి సుస్థిర స్థానాన్ని పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ధనుసు రాశి వారికి కూడా ఈ రోజున చాలా మంచి శుభయోగాలు, శుభవార్తలు వినడం, దైవ కార్యక్రమంలో పాలు పంచుకోవడం, యజ్ఞయాగాది క్రతువు నిర్వహించడం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా అనుకూలవంతమైన రాజయోగం, మానసిక శారీరక ప్రశాంతత పొందుకునే అవకాశం, గొప్ప వ్యక్తులతో పరిచయాన్ని పొందుకునే అవకాశం, వాహన యోగము, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, బంధుమిత్రుల సమాగమము, ఆనందకరమైన యోగము. ముఖ్యంగా కళాకారుల క్రీడ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పనికి లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభవంతమైన శుభస్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను చాలా మంచి అవకాశాలు, ఆర్థిక లాభాలు, వ్యాపార ఉన్నత స్థితి, అవసరార్థం ధన ప్రాప్తి, మంచి మంచి వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యాపార ప్రారంభం, కుటుంబ సౌఖ్యం, కృత్రిమ సహజమైన సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వస్తువాహన సౌలభ్యం, ముఖ్యంగా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం, అంటే కారు లాంటిది కొనుగోలు చేయొచ్చు. డ్రైవర్లు వాహన యజమానులుగా మారే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులు కూడా ప్రభుత్వ సహకారం కానీ, ఈ పెట్రోల్ బంకు వ్యాపారస్తులకి మరొక చోట ఇంకొక సంస్థ ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా కనపడుతోంది. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, ముద్రణాలయంలో కూడా. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను మంచి లాభాలు. ఇక కుటుంబ సౌఖ్యం చాలా బాగుంది. అందరితో ఆదరణ, ఆనందయోగం, వస్తువాహన సౌలభ్యం, మంచి నిర్ణయాలు తీసుకోవడం, ఆర్థికంగా సౌలభ్యంగా ఉండడం, ప్రశాంతమైన జీవనం, ఆర్థికమైనటువంటి ఆనంద యోగాలు. ప్రతి విషయంలో కూడా మీకంటూ ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు పొందుకోవడం, అటువంటి వ్యక్తి వల్ల మీ జీవితం కానీ, మీ యొక్క వ్యాపారం కానీ, ఉద్యోగంలో అభివృద్ధి కానీ పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాలు, విద్యార్థి విద్యా లాభాలు, ఆగిపోయిన పనులు పునర్వైభవం సంతరించుకోవడం, పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్యపై లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకి మంచి అనుకూలత, తప్పకుండా అనుకున్నది సాధించగలిగే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మాట తీరు గంభీరంగా ఉండడం, అందరితో కూడా ఆనందంగా మాట్లాడడం, ప్రతి వ్యక్తి నుంచి కూడా ఆదరాభిమానాలు పొందుకోవడం, విలువైనటువంటి సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోవడం, కొత్త వ్యాపారం కోసం సలహాలు సూచనలు తీసుకోవడం, దానివల్ల మీ వ్యాపారాన్ని వృద్ధిపరచుకునే అవకాశం. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ సూపర్ ఇష్టమైన లాభాలు పొందుకోవచ్చు. విద్యాలాభం బాగా ఉంది, మంచి ఉద్యోగ లాభం ఉంటుంది, రాజకీయ రంగంలో ఎదుగుదల ఉంది. కళాకారుల క్రీడా లాభాలు, సినిమా రంగంలో కూడా దర్శక నిర్మాతలకి, నటీనటులకి అవకాశాలు బలంగా ఉన్నాయి. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోనూ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఎల్ఐసి, మెడికల్ గృహ జంటలకి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తువ్వే వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు ఉన్నాయి. రైతన్నలకి పంట అనుకూలత, దుక్కి దున్నడానికి సిద్ధంగా ఉండండి, మంచి విత్తనాలు లభించే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా ఆర్థిక ఆనందాది శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు. ప్రతి విషయంలో కూడా కార్యసాధన, ప్రశాంతత, ధైర్యము, స్థైర్యము, ఆనందయోగము, ఊహించని విజయము, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారుల లాభాలు పొందుకోవచ్చును. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ వినోద పదార్థాలకి లాభాలు, సినిమా రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు, కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఈ కళాకారుల క్రీడాకారులు విదేశాల్లో ఉన్నత స్థాయి ప్రదర్శన ఏర్పాటు చేసుకోగలిగే అవకాశాలు, అక్కడ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డులు రివార్డులు అందుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ధనయోగము, రుణ విమోచనము, రోగనాశనము, శుభవార్తాశ్రవణము, మాతాపితరుల నుంచి ఏదైనా ఆస్తి కలిసి రావడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, అంటే కోర్టు బయట సమస్యలు పరిష్కారం అవ్వడం, మంచి ఆలోచన, ఆలోచనని ఆచరణలో పెట్టడము, అది వ్యాపార లాభాన్ని కలిగించడం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పెట్రోలియం, బేకరీ వినోద పదార్థాలకి లాభాలు పొందుకోవడం, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి బాగా కలిసి వస్తుంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో ముద్రణాయనలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి చాలా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కలిసి రావడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి గౌరవం, అలాగే రైతన్నలకి మంచి పంట లాభం, అనుకూలమైనటువంటి ధనధాన్య వృత్తి ఉద్యోగాదుల్లో లాభాలు పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. ఈరోజు తప్పకుండా మీరు భగవంతుని యొక్క సంపూర్ణ అనుగ్రహంతో అఖండమైనటువంటి ధనధాన్య వృద్ధిని పొందుకోగలిగే అవకాశం, ఊహించినటువంటి ధన ప్రాప్తి ఉంటుంది. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి రావచ్చు. అటువంటి శుభయోగాలు కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 2, 7 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.